హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sathvika's veg cooking. ఈరోజు పల్లి పట్టి కానీ పల్లితో లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ఫస్ట్ స్టవ్ పైన ఒక పెద్ద బాండి పెట్టేసుకొని మీరు ఏ కప్పుతో పల్లీలు తీసుకుంటారో అదే కొలతలతో బెల్లం కూడా తీసేసుకోండి. నేను పెద్ద కప్పు పల్లీలు తీసుకున్నాను. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి పల్లీలు అనేది, లేదంటే లోపల బాగా కాలవు. ఇలా సిమ్లో పెట్టేసుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా పొట్టుపోవాలండి పైన. ఇప్పుడు ప్లేట్లోకి వేసేసుకొని చల్లారనివ్వండి. కొంచెం చల్లారాక పైన పొట్టంతా తీసేసుకోవాలి. మీరు చేత్తో నసిమితే పోకపోతే ఒక క్లాత్లో వేసేసుకొని, ఇప్పుడు ఒక క్లాత్లో వేసేసుకొని పొట్టు ఈ విధంగా నసిమితే మొత్తం పోతుందండి పొట్టు అనేది. ఇలా అయితే మొత్తం పొట్టు మొత్తం తీసేసుకోవచ్చు. చూడండి, మొత్తం పోయింది పొట్టు అనేది. ఏదైనా అక్కడక్కడ ఉంటే చేత్తో ఇలా నొక్కుకోండి. ఇప్పుడు ఒక చాట్లోకి వేసేసుకొని పొట్టంతా చెరిగేసుకోవాలి, బయటికి తీసేసేయాలి. చూడండి, పొట్టు మొత్తం ఈ విధంగా తీసేసుకొని ప్లేట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు అదే దాంట్లో మీరు పల్లీలు ఎంత తీసుకుంటారో బెల్లం కూడా అదే క్వాంటిటీతో తీసేసుకోవాలి. కొన్ని వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవద్దు. కొన్ని వాటర్ వేసుకొని స్పూన్తో ఈ విధంగా బెల్లాన్ని కరిగించుకోండి. కలుపుతూ ఉండాలి, బెల్లం అనేది అడుగంటుతుంది లేదంటే. ఇలా బాగా కలపండి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ అయినాక ఈ విధంగా వస్తుంది. మనకి బెల్లం అనేది బాగా గట్టిపడాలండి. అప్పుడు కొన్ని ప్లేట్లోకి వాటర్ తీసేసుకొని స్పూన్తో ఇలా బెల్లాన్ని వేసేసుకోండి. అప్పుడు బెల్లం ముద్ద ఇలా కడితే అప్పుడు కరెక్ట్ సరిపోయినట్టు. చూడండి, ఇలా ఇలా అయ్యాక కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని ఇప్పుడు పల్లీలు అన్నిటివి ఇందులో వేసేసుకొని బెల్లం బాగా దానికి పట్టేటట్టు కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలపాలి. కొంచెం చల్లారనివ్వండి. చూడండి, మీకు దగ్గర పెట్టి చూపిస్తున్నాను. పల్లీలకు బాగా పట్టింది బెల్లం అనేది. ఈ విధంగా పట్టాక ప్లేట్లో ప్లేట్ తీసుకొని దాంట్లో కొంచెం నెయ్యి అంటించుకొని సైడ్లో పెట్టేసుకోండి ముందే. ఇలా ప్లేట్లోకి నెయ్యి అప్లై చేసి పెట్టేశాను నేను. ఇప్పుడు ఇందులోకి అది వేసేసుకోండి. మీకు పల్లి పట్టి కావాలంటే కట్ చేసుకోవచ్చు, లేదంటే లడ్డూలు కావాలంటే లడ్డూల కింద కూడా చుట్టేసుకోవచ్చు. నేను సగం ఇది చేశాను, సగం అది అనేసి ఇలా వేసేసుకున్నానండి ప్లేట్లోకి. కొంచెం చల్లారనివ్వాలి దీన్ని. చల్లారినాక కట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు చూడండి, లడ్డూలు కూడా కొంచెం తడి వాటర్లో తడి చేసేసుకొని ఈ విధంగా కూడా లడ్డూలు చుట్టేసుకోవచ్చు. అన్ని లడ్డూలు ఈ విధంగా చుట్టుకోండి. చూడండి ఎంత బాగున్నాయో. పిల్లలకి ఈ విధంగా పెడితే చాలా హెల్దీ కదండి. బయట తెచ్చి పెట్టేటికంటే ఇంట్లో ఈ విధంగా చేసి పెట్టండి. ఇప్పుడు చూడండి, కాసేపు అయ్యాక ఇది కూడా కట్ చేసి చూపిస్తున్నాను మీకు. ఈ విధంగా నైఫ్తో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ అలా సైడ్లో పెట్టేసుకొని ఇలా ఈ విధంగా వస్తాయండి పల్లి చెక్క అనేది. ఇప్పుడు వేరే ప్లేట్లోకి వేసేసుకోండి. ఇవి ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటే వన్ మంత్ వరకు మంచిగా ఉంటాయండి. మీరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చు. కాకపోతే ఫ్రిడ్జ్లో పెట్టినాక కాసేపు అయ్యాక పిల్లలకి ఇవ్వండి. ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.